దుండిగల్ పోలీస్ స్టేషన్ లో ఏసీపీ శంకర్రెడ్డి విలేకరుల సమావేశం సోమవారం షెర్షి గల్లాపూర్ లో సుశీల అనే మృతురాలి హత్య కేసును ఛేదించిన పోలీసులు సుశీలమ్మ ఇంట్లో పనిచేసే పని మనిషి కవిత ఆమెపై ఉన్న బంగారం కోసం ఈ ఘాతుకానికి పాల్పడినట్టు గుర్తింపు ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయం చూసి సుశీలమ్మ తలపై బండరాయితో బాధి హత్య చేసినట్లు నిర్ధారణ బంగారంతో పాటు మృతురాలి సెల్ ఫోన్ ను తీసుకెళ్ళిన నిందితురాలు కవిత సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా నిందితురాలిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లుగా పోలీసులు తెలిపారు

మర్డర్ జరిగిందని చెప్పి సమాచారం రాగా వెంటనే మా ఇన్స్పెక్టర్ గారు అందరు కలిసి పోయి చూసేసరికి సుమారుగా ఎనభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి సుశీలమ్మ అని చెప్పేసి తన సొంత ఇంట్లో ఒకటే ఒకటే మర్డర్ చేయబడి సోఫా పైన పడుకుని ఉన్నది అదే రోజు సాయంత్రం ఏడున్నర గంటలకు కేసు రిజిస్టర్ చేసినాము ఆ తర్వాత విచారించిన విచారించిన తర్వాత ఏ విధంగా మర్డర్ అని చెప్పేసి అని తెలుసుకునగా గత నెల గత నెల రోజుల నుంచి ఎవరైతే పనిచ్చినారో వాళ్ళ ఇంట్లో ఒక బాత్రూమ్ పని అవుతుంది ఇంట్లోనే ఆ ఇంట్లో పని కోసం వచ్చినటువంటి కవిత అని చెప్పేసి అని ఆమె నేటివ్ ఆఫ్ మెదక్ జిల్లా సంగారెడ్డి జిల్లా జూగుపేట దగ్గర పోతుడిపల్లి గ్రామానికి చెందినటువంటి మహిళ ఇప్పుడు తను పరిచయం పెంచుకుని పనిచేస్తున్నప్పుడు రోజు ఆమెతో కలిసిమెలిసి ఉండటము మంచిగా మాట్లాడుకోవటము నమ్మకం వచ్చిన తర్వాత ఈ మొక్కతే ఉంటుంది ఇంటి దగ్గర అమృత పడ్డ వాళ్ళ మనవడు ఉంటాడు తను ఉదయం ఉదయం ఉద్యోగానికి పోయి సాయంత్రం వస్తుంటాడు అది మనసులో పెట్టుకుని మొక్కతే ఉంటుంది ఆమె పైన ఉన్నటువంటి బంగారం మొత్తం కూడా దొంగిలించుకోవాలని చెప్పేసి ఉపాయం చేసుకొని అందులో భాగంగా మొన్న మధ్యాహ్నం ఒంటి గంట ప్లాన్ చేసుకొని సాయంత్రం లోపల కళ్ళు వచ్చేసి బాగా పక్కపై కళ్ళు వచ్చేసి ఆ పెద్ద మనిషిని మాయమాటలు చెప్పి అమ్మ కూడా కొంచెం కళ్ళు ఇచ్చేసి ముందు తలను గోడకేసి గుర్తుంది అయినా కూడా కదులుతుండేసరికి ఆ వేలు వింగనం తీసుకునేటప్పుడు కదులు స్ప్రో వచ్చేసరికి మళ్ళీ పక్కన ఇంకొక రాయి తీసుకొని వచ్చేసి రాయితో తలబాలు కొట్టేసి ఆమెను చంపి చచ్చిపోయిన తర్వాత మెడలు ఉన్నటువంటి రెవింగ్ చెవిపొద్దులు పొద్దులు తీసుకుని చెవి తీసుకొని పోయి ఒక మార్వాడి షాపులో కూదెట్టడం జరిగింది ఆమెను ఇరవై నాలుగు గంటల లోపలనే మా దొన్నిగల్ పోలీస్ ఇన్స్పెక్టర్ సతీష్ దయ బాల్రెడ్డి అండ్ సిసిఎస్ శ్యామ్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ అండ్ దాల్నాయుడు సీసీ ఇన్స్పెక్టర్ దాల్నాయుడు ఎస్ఓ ఇన్స్పెక్టర్ శ్యామ్ అండ్ వాళ్ళ ఎస్ఐలందరూ కలిసి కూడా మర్డర్ జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపలనే ఈ కేసు ఛేదించి మా వాళ్ళు నేరస్తులు పట్టుకోవడం జరిగింది వాళ్ళకు అభినందిస్తున్నాము వాళ్ళకి తగిన రివార్డు కోసం కూడా మా సీనియర్ ఆఫీసర్లకు కూడా రివార్డ్ రివార్డు కోసం పెట్టడం జరుగుతుంది జరిగింది లేకపోతే ఫస్ట్ టైం సాయం ఎవరి సాయం తీసుకోలేదు ఎవరైనా సాయం బయటకు వస్తుందనే ఉద్దేశంతో మచ్చగా చేసుకుని ఒకతే ఉంటుంది అని చెప్పేసి ఆమె మంచితనాన్ని అర్థం చేసుకొని మాయమాటలు చెప్పి ఆమె ఫుల్ కళ్ళు తాగి పెద్దావిడే కూడా కొంచెం కళ్ళు దాపి తీసుకొచ్చేసి కళ్ళు దాపి ఆమె మర్డర్ చేయడం జరిగింది ఆమె విధున్నటువంటి బంగారు వస్తువుల కోసమే ఆశపడి ఈ మర్డర్ చేసింది ఆమె అనుభవాలు లేకుండే కానీ ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి శ్రీకర్ రెడ్డి అని చెప్పేసి ఒక వ్యక్తి అంతకుముందు గతంలో ఆ రెడ్డి రెడ్డితో మేము అక్కడ అంతకుముందు ఒక ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కింద ఒక మర్డర్ జరిగింది అక్కడ ఆ పొలాల్లో మర్డర్ జరిగినప్పుడు ఆ మేరీ మాతా గారి విగ్రహం ఉన్నప్పుడు శ్రీకర్ రెడ్డి అనే వ్యక్తికి మేము శ్రీకర్ రెడ్డి ఇక్కడ చీకటి చీకటి ఉంది టెంపుల్ ఉంది కదా ఒక సీసీ కెమెరా పెడితే బాగుంటుంది అని చెప్పేసి మేము అందరికి మేము రిక్వెస్ట్ చేశాము అందులో భాగంగా శ్రీకర్ రెడ్డి కెమెరా ఏర్పాటు చేసినాడు ఇప్పుడు ఆ శ్రీకర్ రెడ్డి పెట్టేటువంటి ఆ కెమెరా ద్వారా మాత్రమే ఇప్పుడు ఈ మర్డర్ కేసు డీటెక్ జరిగింది అందరు కప్పిల్ చేస్తున్నాము విలన్ గడ్కి అందరు కూడా ఎవరైతే షాపులు ఉంటాయో ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద ఇల్లుండలు కానీ అందరూ కూడా కెమెరాలు పెట్టుకుంటే మాత్రం బాగుంటుంది అట్లే ఎవరికైతే మీ ఇంటి యజమానులందరూ అందరూ కూడా చెప్తున్నాము మీరు కిలాక్ ఇచ్చిన వాళ్ళకి కానీ లేకపోతే పని కోసం వచ్చిన వాళ్ళకి కానీ అనవసరంగా వాళ్ళ గురించి తెలుసుకోకుండా ఎవరు పట్టితే వాళ్ళకి మంచిగా చేసుకొని మంచిగా మాట్లాడుతుంది మాత్రమే మీ సొంత విషయాలు చెప్పి మీ ఇంటి విషయాలు చెప్పి అనవసరంగా దగ్గర తీసుకోవాలి తీసుకోవద్దని చెప్పేసి వాళ్ళకి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాను